కోరికలు తీర్చేటి కోడె మొక్కుల స్వామి ధర్మకుండంలోన స్నానాలు చేద్దాం, రాజన్న దేవుడికి ప్రణమిల్లి వద్దాం.
సొమ్ములన్నీ పెట్టి ఉయ్యాలో, నేను ఎదుర్కొందును ఉయ్యాలో. మంగళవారం లక్ష్మి ఉయ్యాలో, మా ఇంటికి వస్తే ఉయ్యాలో. మల్లె పూదండల ఉయ్యాలో, నేను ఎదుర్కొందును ఉయ్యాలో. మల్లె పూదండలతో ఉయ్యాలో, నేను ఎదుర్కొందును ఉయ్యాలో. బుధవారం లక్ష్మి ఉయ్యాలో, మా ఇంటికి వస్తే ఉయ్యాలో.
నా పేరు శివాని, వేములవాడ సాయినగర్. ఈరోజు మేము బొడ్డెమ్మను నీళ్ళల్లో నిమజ్జనం చేస్తున్నాం. ఫస్ట్ బొడ్డెమ్మను దశమి రోజు మొదలుపెట్టి మూడు రోజుల పాటు ఇంట్లో రోజు ఆడి, ఈరోజు సోమవారం రోజు టెంపుల్ దగ్గరికి తీసుకొచ్చి ఇక్కడ బొడ్డెమ్మను ఆడి, అలాగే బొడ్డెమ్మతో పాటు బతుకమ్మను కూడా పూలతో చేసిన బతుకమ్మను తయారు చేసి పూలతో పేర్చిన అమ్మవారిని కూడా కొలవడం జరిగింది. బొడ్డెమ్మను అలాగే బతుకమ్మను కూడా ఈరోజు ఆడి గుండంలో నిమజ్జనం చేయగలుగుతున్నాం. Thank you. మనం ఓన్లీ పువ్వులతో కాకుండా మట్టిని కూడా పూజించి మట్టితో చేసేదే బొడ్డెమ్మ. మట్టి అనేది మనకు వాటర్లో కలిసి కలుషితం కాకుండా మట్టిని అంతని మొత్తం క్రిములు లేకుండా కంప్లీట్ చేసేదే బొడ్డెమ్మ. కాబట్టి ఇది మట్టితో, ఓన్లీ పుట్ట మట్టితో మాత్రమే చేసేది బొడ్డెమ్మ. వివిధ రకాల మట్టులే కాకుండా.
మాది వేములవాడ, మాలతి నా పేరు. మేము కన్య పిల్లలకు బొడ్డమ్మ అని ముఖ్యము. బతుకమ్మ పండుగ ముత్తైదులకు అది ముఖ్యము. తరతరాల నుండి వస్తుంది. మేము గుండంలో వేస్తాము, మర్చిపోకుండా.
ఆడతాం.
బొడ్డెమ్మ అంటే విశిష్టత. బొడ్డెమ్మ కన్నె ముత్తైదులతోటి వేపిస్తాము. ఇది బతుకమ్మ అంటే పెద్దలు ముత్తైదులు చేస్తారు. ఇది మట్టితోటి, ఎర్ర మట్టితోటే బొడ్డెమ్మను వేస్తారు, వేరే మట్టితోటి వేయరు. ఇది 5 రోజులు బొడ్డెమ్మ ఉంటుంది. దశమి రోజు నుంచి స్టార్ట్ అయ్యి మళ్ళీ అమావాస్య ముందు రోజు వరకు వేసి బొడ్డెమ్మను గుండంలో
కన్య పిల్లలతోటి బయటకు తీసుకొచ్చి
కన్యముత్తైదతోటి కడప దాటించి బొడ్డెమ్మ నెత్తి మీద పెట్టుకొని కడప దాటించి బయట అన్నట్టు పెట్టుకొని కోలాటము ఆడతాము. తర్వాత 5 రోజుల తర్వాత నిమజ్జనం లెక్క ఈ బొడ్డెమ్మను నిమజ్జనం చేస్తాము.
తరతరాలు. వేములవాడ విజయలక్ష్మి. శుక్రవారము మట్టి తీసుకొచ్చి బొడ్డెమ్మని వేసి 3 రాత్రులు ఉంచి 5 రోజులైన తర్వాత కన్య పిల్లలకు పసుపు కుంకుమ పెట్టి నెత్తి మీద పెట్టి బయటకు తీసుకొచ్చి గుడి మీదకి తీసుకొచ్చినాక అందరం కలిసి ఆడుకొని గుండంలో నిమజ్జనం చేస్తాము. కన్య పిల్లలది బొడ్డెమ్మ, పెద్దవాళ్ళది బతుకమ్మ. అయితే రేపు అమాస కాకుండా ఇవాళనే చేస్తున్నాం. రేపు మంగళవారం అని ఇవాళనే చేస్తున్నాం. ఇది తరతరాల నుంచి వచ్చిన బొడ్డెమ్మ. పిల్లలు పెద్దలు ఆచారంతో మరవకూడదు.
భాద్రపద మాసంలో వచ్చే పౌర్ణమిని బొడ్డెమ్మల పౌర్ణమి అంటారు. ఈ నెలలో పౌర్ణమి తర్వాత వచ్చే పౌర్ణమి నుంచి చతుర్దశి వరకు బొడ్డెమ్మ పండుగ జరుపుకుంటారు. మట్టి పూలతో బాలికలు చేసుకుంటారు. ఇది కూడా పండుగను బాలికలు ఇది కూడా బతుకమ్మ మాదిరిగానే 9 రోజులు చేసుకుంటారు. సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి వరకు యువతల జీవన విధానం ప్రకృతి గౌరీదేవిపై పాటలు పాడుతూ నృత్యాలు చేస్తుంటారు. 9వ రోజు రాత్రి బొడ్డెమ్మను స్థానిక చెరువులు, కుంటల్లో నిమజ్జనం చేస్తారు.